Hello everyone, welcome to Sri Nighasa. ఈ వీడియోలో మా చిన్ని తోటలో మార్పులు చేర్పులు చూపిస్తాను. మామూలుగా అయితే తెలుగులో మాట్లాడదామని ప్రయత్నం చేస్తున్నాను, ఎంత కష్టంగా ఉందో. garden updates కి ఇందాక నుంచి ఆలోచిస్తున్నాను తెలుగులో ఏం చెప్పాలా అని. నా చిన్నప్పుడు తెలుగులో మాట్లాడతావు, ఇంగ్లీష్ రాదు నీకు అని ఓ ఓ పొడుస్తూ ఉండేవారు అందరూ, ముడుచుకుపోతూ ఉండేదాన్ని. ఇప్పుడు తెలుగులో మాట్లాడదామని ప్రయత్నం చేసినా కూడా ఆలోచించవలసి వస్తుంది, ఈ పదం తెలుగులో ఏమిటా అని. ఎంత దుస్థితి. సరే, ఈ చిన్ని వీడియోలో మా చిన్ని తోటలో updates చూపిస్తాను. తోటకూర పుదీనా బాగా పెరిగింది, చాలా తాజాగా ఉంది. దాన్ని కొంత కోసి శుభ్రం చేసి ముందుగా ఇవ్వవలసిన వారికి ఇచ్చి వచ్చాను. పువ్వులన్నీ చాలా చక్కగా పూస్తున్నాయి. బంతుల మీద ఇంచుమించుగా రోజు కారం చల్లుతున్నాను, అవి కూడా నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా పూస్తున్నాయి. టమోటా మొక్కలకి పిందెలు పడ్డాయి. అలాగే బఠానీ మొక్కలకి పువ్వులు వస్తున్నాయి. దోసకాయ మొక్కలు, ఆనపకాయ మొక్కలు, కాకరకాయ మొక్కలు అన్నీ నెమ్మది నెమ్మదిగా పెరుగుతున్నాయి. గోంగూర ఇప్పుడిప్పుడే మొలకెత్తుతోంది. ఒక్కసారి పెరగడం మొదలైతే చాలా బాగా పెరుగుతుంది. బనానా పెప్పర్కి పిందెలు కనిపించేస్తున్నాయి. లార్జ్ హ్యాలోపినో, పెద్ద హ్యాలోపినోల మొక్కకు కూడా పిందెలు కనిపిస్తున్నాయి. చిక్కుడుకాయ మొక్కలు పెరుగుతున్నాయి. నాకు నా పిల్లలకి గొడవ అవుతోంది, అవి పీకేస్తారట వాళ్ళు. వెనకాతల ఉల్లిపాయ మొక్కలకి ఎండ సరిగా పడటం లేదుట. కేఎన్ పెప్పర్కి మిరపకాయలు వచ్చేస్తున్నాయి. పర్పుల్ బెల్ పెప్పర్స్కి బెల్ పెప్పర్స్ పిందెలు పడ్డాయి. మొక్కజొన్న మొక్కలు పెరుగుతున్నాయి. వాటిని ఉడతల నుంచి ఎలా రక్షించుకోవాలో ఇంకా ఆలోచించుకోవాలి. కీరా మొక్కకి పువ్వులు బాగా వస్తున్నాయి. కరివేపాకు మొక్కని బయటకు తీసుకొచ్చినప్పుడు పూర్తిగా తీసేస్తాను, ఒక్కొక్కసారి కొమ్మలు కూడా కట్ చేస్తాను. ఈసారి ఆకు మాత్రం బాగా తీసేసాను, బాగా చిగుళ్ళు వచ్చేస్తున్నాయి. అలాగే ఇంకొక కుండీలో మొత్తం కరివేపాకు మొక్కని పెద్ద కుండీలోకి మార్చాము. చిన్న చిన్న మొక్కలు బోల్డ్ వచ్చాయి, వాటిని అన్ని విడదీసి చిన్న చిన్న కుండీల్లో పెట్టి ఉంచాను. విచిత్రం ఏంటంటే లైమ్ పామ్ mint ఈ రకం పుదీనా పుదీనా విత్తనాలు వేస్తే సాధారణంగా మొక్కలు రావటానికి నెల రోజుల పైన పడుతుంది. ఈసారి బహుశా ఎండ బాగా ఉంది, వర్షాలు బాగా పడ్డాయి, ఎండావాన ఎండావాన అలా వస్తూ పోతూ ఉండడం వల్ల కావులు బాగా తొందరగా బోల్డ్ మొక్కలు వచ్చేసాయి. అలాగే ఆలుగడ్డ మొక్కలు, స్వీట్ పొటాటో చిలకడ దుంప మొక్కలు కూడా చాలా చక్కగా పెరుగుతున్నాయి. ఇంక ఇప్పటి నుంచి వెయ్యి కళ్ళేసుకుని చూస్తూ ఉండాలి. ఆకుల మీద ఉన్న అడుగు భాగంలో గుడ్లు ఏమన్నా వస్తున్నాయేమో అని పాడపోతున్న ఆకులు అన్నిటినీ తొలగిస్తూ ఉండాలి. వారానికి ఒకటి రెండు సార్లైనా వేప నూనె నీళ్లు జల్లుతూ ఉండాలి. రెండు వారాలకు ఒకసారి ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటూ ఉండాలి. కలిపి ఏమన్నా వస్తే తీస్తూ ఉండాలి. అంతా చేతి నిండా పనే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, సరదాగా ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోలు ఎడిట్ చేయాలి, సమయం కుదిరినప్పుడల్లా చేసి పెడుతూ ఉంటాను. మళ్ళీ మరొక వీడియోలో. Have a great day. Bye bye.